సెన్సేషన్ క్రియేట్ చేసే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసుల దృష్టికి వచ్చిన ఆయన తాజా సోషల్ మీడియా పోస్టులు ఇప్పుడు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పోలీసుల ప్రకారం రామ్ గోపాల్ వర్మ చేసిన కొన్ని సోషల్ మీడియా పోస్టులు అభ్యంతరకరంగా ఉన్నాయని, అవి న్యాయపరమైన సమస్యలు తెచ్చిపెడుతున్నాయని ఆరోపిస్తున్నారు. ఈ పోస్టుల వల్ల సమూ కొన్ని సమూహాలకు అన్యాయం జరిగిందని ఫిర్యాదులు వచ్చాయి. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయనపై దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు ఈ కేసులో మరింత సమాచారం సేకరిస్తున్నారు. అవసరమైతే రామ్ గోపాల్ వర్మను విచారణకు పిలిపిస్తామని చెప్పిన అధికారులు న్యాయవాదుల సహాయం తీసుకుంటున్నట్లు తెలిపారు. అదే సమయంలో రామ్ గోపాల్ వర్మ తన సోషల్ మీడియా ద్వారా స్పందిస్తూ, నా వ్యక్తిగత అభిప్రాయాలను వ్యక్తీకరించడం నా హక్కు. ఎవరికైనా నా పోస్టులు నచ్చకపోతే అది వారి సమస్య అని అన్నారు. ఈ కేసుపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు ఆయనను సమర్థించగా మరికొందరు ఈ పోస్టులు అసంబద్ధమని అభిప్రాయపడుతున్నారు. రామ్ గోపాల్ వర్మ తన ప్రశ్నార్థక వ్యాఖ్యలతో ఎప్పుడూ సంచలనం సృష్టిస్తారు. ఈ కేసు ఎటువైపు వెళ్తుందో చూడాలి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి మరింత సమాచారం కోసం.